కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యంగా మా జిల్లాలో, మన నియోజకవర్గంలో వాటిని మార్చాలనుకుంటాం. ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు ఉపయోగపడే పనులు చేసి సేవాభావంతో రాజకీయాల్లో ప్రజల మన్ననలు పొందాలని చెప్పి మేము అనుకుంటాం. దానికి ఈ రెండు ఉదాహరణలు, బీఈడి కాలేజీలో టాయిలెట్లు కట్టడం సొంత డబ్బులతో మేమందరం కంట్రిబ్యూట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్ స్కూల్స్లో శ్రమదానం చేసి అక్కడ గ్రౌండ్ క్లియర్ చేయడం. ఇంకా రాబోయే రోజుల్లో అనేక కార్యక్రమాలు ప్లాన్ చేయబోతా ఉన్నాం. రేపటి నుంచి అసెంబ్లీ మొదలవుతుంది. డిసెంబర్ ఏడవ తారీఖున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ రోజే ఒక మాట చెప్పారు, పాలకులం కాదు సేవకులం. క్యాంప్ ఆఫీస్లో కూడా మా బ్యానర్ వెనుక పాలకులం కాదు సేవకులం అని పెట్టుకున్నాం. మా ముఖ్యమంత్రి గారి మాటలకు అనుగుణంగానే ఈ మొదటి సంవత్సరం సేవకులుగానే మేము ఎమ్మెల్యేగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసాం. దానికి కొనసాగింపుగా ఈ సంవత్సరం కాంగ్రెస్ నాయకులము, కార్యకర్తలము, కాంగ్రెస్ పార్టీలో ఉండి పదవులు అనుభవిస్తున్న వాళ్ళు అందరం కూడా ఇంకా పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాలి. అందులో భాగంగానే బీఈడి కాలేజ్ విజిట్ పోయినప్పుడు అక్కడ బాలికలకు టాయిలెట్స్ లేవు అన్నప్పుడు అప్పటికప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళమందరం కూడా నిర్ణయం తీసుకొని మేమే కంట్రిబ్యూషన్ చేసుకొని టాయిలెట్లు కట్టియాలి ఆ పిల్లల కోసం అని చెప్పి అనుకున్నాం. అది ఆల్రెడీ గ్రౌండ్ చేసినాం, టాయిలెట్ల నిర్మాణం జరుగుతూ ఉంది. అలాగే రామరెడ్డిగూడెంలో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్కు మా ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా అక్కడికి పోయినప్పుడు పది సంవత్సరాల నుంచి పరిష్కారం కాని ఒక సమస్య మొత్తం కూడా పొదలతోటి జమ్మితోటి ఆ ప్రాంగణం నిండిపోయింది. అడవి పందులు, పాములు అవన్నీ కూడా బయటకు వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతుంది. చీకటి కాగానే పిల్లలందరూ గేట్లు బంద్ చేసుకొని కిటికీ తలుపులు మూసుకొని నైట్ టైం ఉండేవారు. ఎవరికి చెప్పినా లాభం లేదు ఈ పది సంవత్సరాల్లో అని చెప్పి ప్రిన్సిపల్ గారు ఎంతో ఆవేదనతో నాకంటే అప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని మా నాయకులందరితో సంప్రదించి ఈరోజు దాదాపుగా వంద మంది కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతోటి శ్రమదానం చేసినాం. అక్కడ రెండు జేసీబీలను పెట్టాము, డోజర్లను పెట్టాము. దాన్ని మొత్తం కూడా క్లీన్ చేసి పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలము, విశాలమైన ప్రాంగణం, తర్వాత ఈ పాములు అడవి పందులు బెడద లేకుండా క్లియర్ చేస్తూ ఉన్నాం. జంగల్ మొత్తం పని నడుస్తూ ఉంది. ఆ చేస్తున్న క్రమంలో మా అందరికి కూడా ఒక ఆలోచన వచ్చింది, ఇది ఒక్క రోజుతో దీన్ని సరిపెట్టుకోవద్దు, ప్రతి ఆదివారం కూడా మేము మా కార్యకర్తలము ఇంకెవరైనా పట్టణంలో నుంచి ఏమైనా సిటిజన్స్ కూడా మాకు తోడైతే శ్రమదానం చేయాలని నిర్ణయించుకున్నాం. ప్రతి ఆదివారం ప్రభుత్వ స్కూల్స్లలో, పాఠశాలల్లో, జూనియర్ కాలేజెస్లో, డిగ్రీ కాలేజీలలో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో, అలాగే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏదో ఒకటి మా నాయకులు సెలెక్ట్ చేస్తారు. అక్కడ మేమందరం పోయి శ్రమదానం చేసి అక్కడ ఇమ్మీడియట్గా ఏమన్నా వసతులు కల్పించేది ఉంటే ఖచ్చితంగా ఆ వసతులను కల్పిస్తాం. గవర్నమెంట్ నుంచి ఏమైనా శాంక్షన్ తీసుకొచ్చేది ఉంటే దీర్ఘకాలికమైన పనులు ఉంటే అవి కూడా చేస్తాం. కానీ తాత్కాలికంగా ఇమ్మీడియట్గా వాళ్ళకి ఏమైనా ఉపయోగపడే అంశాలు ఉంటే అక్కడికక్కడే పూర్తి చేసి హాస్పిటల్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ వాటిని వాడుకుంటున్న వాళ్లకు లాభం చేకూర్చే పని చేస్తుంది. మహాత్మా గాంధీ గారు ఎప్పుడో చెప్పింది, రాజకీయం అంటే సేవ చేయడం, ప్రజల కష్టసుఖాలను తెలుసుకోవడం, వాళ్ళతోటి మమేకం కావడం, వాళ్ళ సమస్యలను అర్థం చేసుకోవడం, వాటికి పరిష్కారం చూపడం. కానీ గత పది సంవత్సరాల్లో రాజకీయం అంటే, అధికారం అంటే భయపెట్టియడం, అధికారాన్ని విచ్చలవిడిగా వాడుకోవడం, అధికారులతోటి తప్పుడు పనులు చేయించడం, దౌర్జన్యాలు చేయడం, పోలీస్ కేసులు పెట్టడం, ఇది రాజకీయానికి పర్యాయ పదాలు అయిపోయినాయి.